తాజా అంశాన్ని చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. సాధారణ బదిలీలపై నిషేధం ఎత్తివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్ చారి, ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన వివరాలేంటి?
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఇప్పటి వరకు ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి అదేవిధంగా మంత్రులు చాలా రకాల సమావేశాలు, సమీక్షలు నిర్వహించారు. ఆ సందర్భంగా ఉద్యోగ సంఘాలు అదేవిధంగా రాజకీయ పార్టీల నుంచి కూడా ఉద్యోగుల బదిలీలకు అవకాశం ఇవ్వాలి, చాలా కాలంగా ఒకే చోట ఉన్న వారు ఇబ్బంది పడుతున్నారు, మరి కొంతమంది అనారోగ్య సమస్యలు, వివిధ కారణాలను దృష్టిలో ఉంచుకొని కోరుకున్న చోటికి బదిలీ చేయాలని కోరిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇటీవలే దానిపైన సానుకూలంగా స్పందించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసింది. జూలై 5వ తేదీ నుంచి 20 తేదీ వరకు ఉద్యోగుల బదిలీలను ప్రక్రియ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించిన విధి విధానాలను కూడా ఖరారు చేస్తూ ఆర్థిక శాఖ దీనికి సంబంధించిన ఉత్తర్వులను పూర్తి స్థాయిలో జారీ చేసింది. ఉద్యోగులను కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు చేయనున్నారు. ప్రధానంగా 4 ఏళ్లు ఒకే చోట ఉన్న ఉద్యోగులను ఖచ్చితంగా బదిలీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న చోట 2 ఏళ్లు దాటని వారిని మాత్రం స్థానచలనం కలిగించవద్దని కూడా అదే ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మొత్తం మీద వచ్చే ఏడాది జూన్ 31లోగా రిటైర్ అయ్యే ఉద్యోగులను బదిలీ చేయవద్దని కూడా ఆ మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. జూలై 5వ తేదీ నుంచి దీనికి సంబంధించిన షెడ్యూల్ ప్రారంభం కానుంది. జూలై 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వివిధ శాఖాధిపతులు, అదేవిధంగా వాటికి సంబంధించిన శాఖల ఉన్నతాధికారులు, ఆ శాఖలో ఉన్నటువంటి ఖాళీలు, అదేవిధంగా ఖచ్చితంగా బదిలీ కావాల్సిన వారు అంటే 4 ఏళ్లు దాటిన వాళ్ళ వివరాలు అవన్నీ కూడా ఆ వెబ్సైట్ ద్వారా కానీ లేదా కార్యాలయాల నోటీస్ బోర్డు ద్వారా కానీ వెల్లడిస్తారు. ఆ తర్వాత జూలై 9 నుంచి 12 వరకు ఉద్యోగుల నుంచి ఆప్షన్లు స్వీకరిస్తారు. వారు ఎక్కడికి బదిలీ కోరుకుంటున్నారనే వివరాలను వీలైనంత వరకు వెబ్ ఆప్షన్ల ద్వారా తీసుకోవాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఒకవేళ వెబ్ ఆప్షన్ ఆ సదుపాయం లేని శాఖల్లో మాన్యువల్ గా తీసుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఆ తర్వాత జూలై 9 నుంచి జూలై 13 నుంచి 18వ తేదీ వరకు ఉద్యోగుల నుంచి వచ్చినటువంటి ఆ దరఖాస్తులన్నింటినీ పరిశీలించి ఆ బదిలీలకు సంబంధించిన విధి విధానాలు, గతంలో దానికి సంబంధించిన ఉత్తర్వులు, కోర్టు ఆదేశాలు, అదేవిధంగా రాష్ట్రపతి ఉత్తర్వులు వాటన్నింటిని పరిగణలోకి తీసుకొని ఒక ప్రాథమికంగా జాబితా తయారు చేసి జూలై 19, 20 తేదీలో ఉద్యోగులకు సంబంధించిన బదిలీలను ఆ ఉత్తర్వులు ఇచ్చి దానికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేసే విధంగా షెడ్యూల్ ను ఖరారు కూడా చేశారు. అయితే ఈ ఉత్తర్వుల్లో అది ఈ బదిలీల్లో భార్య భర్తలు ఒకే చోట ఉన్న వారికి, అదేవిధంగా వితంతువులకు కొన్ని కీలకమైన అంటే cancer, neuro surgery, kidney transplantation, liver transplantation, open heart surgery జరిగినటువంటి ఈ ఉద్యోగులకు కొన్ని ప్రాధాన్యం ఇవ్వాలని కూడా నిర్ణయించారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని అది ఇప్పుడు ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్న వారిని కూడా వారు కోరుకున్న చోటికి, అదేవిధంగా ఇప్పుడు కొంత ఫోకల్ పోస్ట్ లో ఉన్న వారిని నాన్ ఫోకల్ కు, ఇప్పటికీ కొంత లూప్ లైన్ లో ఉన్న వారికి కొంత ప్రాధాన్య పోస్టులు ఇవ్వాలని కూడా ఆ ఉత్తర్వుల్లో సూచించారు.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.